బాగుంది. ఇదిగో చూడండి, ఫోటో షూట్ కూడా చేసుకోవచ్చు. చాలా సూపర్ గా ఉంది అనమాట. చూడండి ఇదిగో గృహ, అదిగో చూడండి బల్డాకి బల్డా అనుకోవడమే. చూడండి బల్డాలాగే ఉంది అనమాట. ఆ చెట్లు అనేది తీసేస్తే ఇక్కడ లోన్ అనేది కాంతి అనేది వస్తుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్, చాలా సూపర్ సూపర్ గా ఉంది అనమాట. చూడండి హైలైట్ అనమాట ఇది. పూర్వకాలంలో మన వాళ్ళట ఇది గొడ్లు తెస్తే ఇక్కడే జీవించేవాళ్ళు ఫ్రెండ్స్. చూడండి చాలా సూపర్ ఉంది లొకేషన్ కూడా, చాలా నీట్గా ఉంది,
ఇది ఒకవేళ క్లీనింగ్ చేస్తే కనుక ఇది చాలా బాగుంటుంది సెట్ కదా.
చాలా బాగుంటది. ఇది గవర్నమెంట్ అనేది కొంచెం పట్టించుకోవాలన్నమాట. పట్టించుకుంటే మాత్రం ఇది ఒక టూరిజం పాయింట్ అవుతుంది అనమాట ఫ్రెండ్స్. చూడండి అదిగో పైన సూపర్ సూపర్ నైస్గా ఉంది. వాటర్ అనేది పడుతుంది అనమాట. అలాగా బుర్రగోల్లో ఇలాగా వాటర్ పడుతుంది, ఆ టైపు వాటర్ పడుతుంది అనమాట. ఇలా చెమ్మాలన్నమాట పైనుండి. చీకటి ఉంది ఫ్రెండ్స్, చూపెట్ట చూ చూపెట్టాలంటే ఇదిగో చెమ్మాలన్నమాట. చూడండి ఇదిగో చెమ్మాలు ఇదిగో. ఎలా ఉన్నారు? నేను మాత్రం చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఇదిగో నేను వింతైన గృహ దగ్గర వెళ్తున్నాను అనమాట. ఆ గృహ మీకు చూపెడతాను ఫ్రెండ్స్. నా ఛానల్ మాత్రం విజిట్ మాత్రం చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి తప్పకుండా ఫ్రెండ్స్. ఇది నేను పైకి మీకు వెళ్ళి గృహాలు అనేది చూపెడతాను. చాలా అందంగా ఉంటుంది ఫ్రెండ్స్. అది వింత అనమాట, బల్డలాగా ఉంటుంది. ఆ గృహ మీకు చూపెట్టే ప్రయత్నం మాత్రం ఫుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నేను
స్టార్ట్.
గృహ దగ్గర వెళ్తున్నాను అనమాట. పైన గృహ ఉంది అనమాట. గృహ చూపెట్టడం కోసం మీకోసం అనేసి నేను వెళ్తున్నాను పైకి అనమాట. కొండలు కొండలు అనమాట. ఇది ఇది కాఫీ తోటలు అనమాట. చూడండి కాఫీ మాత్రం చాలా సూపర్ వచ్చింది. బో
కింద నుంచి రావడం
ఇది దారి
ఉందా?
దారి అయింది
దొరికిందా మనకు ఇప్పుడు దారి? చూడు గృహాలకి ఎంత దూరం ఇంకా.
లేదు
నేను మరి పొడవు అన్నీ అంతే ఉంటాయి. చూడు ఇలా ఒక దారి ఉంది, ఇలా ఎక్కితే బెటరా?
బాగుంటుంది.
అలాగే బీడింగ్ మీదకి అలాగ వెళ్ళిపోద్దామా?
అటు బిల్డింగ్ ఉందా పైన?
మేము పెద్ద తిన్నది అక్కడ కాల్చేసాడు ఈ సంవత్సరం. అక్కడదే చిన్న ఐలు ఉంది.
లేదు, మనం రాంగ్ వెళ్ళిపోతున్నాం. ఇటు ఉంది.
అవునవును, ఇలా అయితే ఇలాగ మారిపోద్దంతా. అలా ఎక్కుదాం.
ఏదైనా చెట్టులు అయితే చూడాలి.
సడు ఇలా ఒక దారి ఉంటుంది కదా,
అక్కడ.
అలా వెళ్ళిపోద్దాం. సడు ఇక్కడ నుంచి మిస్ అయ్యంరా. సడు ఓ సడు ఎటు వెళ్తున్నావు? అలా ఎక్కుతున్నావా? రా రా. ఇదంతా మా సైడ్ సడు, కానీ మేకలు గొడ్లు అంతా ఇట తీసుకొస్తారా? వినావా సడు? ఇది కానీ టూరిస్ట్ పాయింట్ పెడితే మాడికి ఇంకా మామూలు ఉండదు సడు. హైవే రూట్ చేసేస్తారు, హైవే అయిపోద్ది దెబ్బకి. ఇది మనం చూపించమనుకో.
వాడు కనబడట్లేదు. ఎక్కడ ఉందో
దా ఇలాగ వెళ్దాం దా సడు.
ఎక్కేసామా ఏటా తెలుస్తుంది.
లేదు పైన గ్రౌండ్ ఉంటుందిరా.
అదే మరి గుడి కనబడట్లేదు. అదే దారి సడ్డు సడ్డు అదే దారి. దిగడం దానికి దారి కింద దారి ఎక్కడ రోడ్డు చాలా దూరం ఉంది.
మా తీసి ఫోన్ చేశాను నా సార్.
ఉమ్.
సోమవారం వస్తారు సార్, సోమవారం వస్తే ఆడుకోండి అన్న. ఈ చెట్టుకి ఏమంటారు? ఈ చెట్టుకు ఇంతగా ఉంది చూడు,
బొతకా చెట్టువా?
చూడు కదా. ఎక్కువ ఈ అడ్డాకుల చెట్టు అనేది
అవును.
ఎక్కుతుంది అనమాట. చూడు చాలా సూపర్ ఉంది కదా కుర్రపాడు.
ఉమ్.
ఫ్రెండ్స్ అడవి అరటి చెట్లు అనమాట. చూడండి అదిగో అనమాట, చాలా దూరంలో ఉంది. దగ్గర వెళ్ళిన తర్వాత మీకు చూపెడతాను అనమాట. ఈ అరటి చెట్లు కాయలు మేము తినడం అది ఫ్రెండ్స్, తినవచ్చు కానీ చిన్న చిన్న కాయలు అనేది ఇంత ఇంత ఉంటాయన్నమాట. చూడండి అది అడవి చెట్లు అనమాట, అడవి అరటి. ఫ్రెండ్స్ దగ్గర వెళ్ళి చూపెడతాను. నువ్వు ఎలా వెళ్తావు మరి? మన గగడా పిస్తున్నా బాగుంది.
ఉమ్.
ఎలాగా వెళ్ళు. ఫ్రెండ్స్ ఇది నేను వచ్చానమాట, అడవి అరటి చెట్టు అనమాట. ఇంకా పూతకి అనేది రాలేదు ఫ్రెండ్స్, లేకపోతే కాయలు కంపల్సరీ చూపెట్టవలసింది. కాయలు అనేది ఇంకా రాలేదనమాట. ఇది సంక్రాంతి పండుగ టైంకి కాయలు అనేది వస్తాయి కదా ఫ్రెండ్స్.
అవునవును.
సంక్రాంతి టైంకి అనేది ఇది కాయలు పడతాయి అనమాట. అప్పుడు మీకు వీడియో రూపంగా మళ్ళీ చూపెడతాం ఫ్రెండ్స్. చూడండి ఇదిగో రెడీగా ఉంది పూతలు రావడానికి. ఇవే అడవి చెట్లు, అడవి ఫ్రెండ్స్ చూడండి, అడవి అరటి చెట్టు దగ్గర వస్తే వింత అన్నమాట.
మాట్లాడు.
ఇది ఒక చెట్టు, ఇది ఒక చెట్టు అనమాట. చూడండి వింతగా ఉంది. ఒకే దగ్గర రెండు చెట్లు ఉన్నాయన్నమాట. ఒకే మొదల్లో రెండు ఉంది. చూడండి ఇదిగో ఇది ఒకటి, ఇది ఒకటి.
ఇది తీసాడు, ఇది ఆకు.
ఇది చూడండి ఇదిగో ఫ్రెండ్స్, ఒకే దగ్గర అనమాట రెండు ఉన్నాయి. మేము అరటికాయలు లేవనుకున్నాము కానీ కాయలు అనేది ఉన్నాయన్నమాట.
ఇది
అది కూడా మీకు చూపెడతాము, కానీ అందలేకపోతున్నాం ఫ్రెండ్స్. ఇది గొప్ప బాధలాగా
ఓకే.
ఫ్రెండ్స్. చూడండి ఇదన్నమాట. ఇదిగో పైనుండి చూసి లేదనుకున్నాము కానీ దగ్గర వచ్చిన తర్వాత కాయలు అనేది ఉన్నాయన్నమాట. అడవి అన్నమాట. ఇదిగో చూడండి, ఇదిగో అబ్బో ఇదిగో ఫ్రెండ్స్ ఇలా ఉంటుంది. మనకు మనం తినే అరటిలాగే ఉంటుంది కానీ ఇది చిన్నేసి ఉంటాయి అన్నమాట. ఇదిగో చూడండి, ఇదిగో చూడండి ఫ్రెండ్స్, కష్టపడి ఒక పది నిమిషాలు కష్టపడ్డాం. మా సడ్డు కష్టపడ్డా, నేను కష్టపడ్డా. అప్పుడు ఇదిగో పడేసాం అనమాట కిందకి. చూడండి ఇదిగో తొక్కలు అనేది ఇదిగో చిన్న చిన్నవి అనమాట. ఇది మనం తినడం అవ్వద్దు. చూడండి ఇదిగో కాయలు
తిను ఒకసారి.
వద్దు
తింటారేమో.
లేదు ఫ్రెండ్స్, నేను ఇంతసేపు పైకి ఎక్కి వచ్చాను అనమాట. ఇప్పుడు గృహ దగ్గర అనేది నేను వచ్చాను అనమాట. గృహ మీకు చూపెడతాము. ఇది గృహ దగ్గరలో ఉన్నాను, ఒక వన్ మీటర్ అనమాట. ఇదిగో గృహ దగ్గర ఉన్నాను. ఈ గృహ అనమాట ముందు చరిత్ర అనమాట, ఇది వింత అనమాట. చూడండి ఇలాగ అయి ఉందన్నమాట. అలా తీసుకొని వచ్చి మా దగ్గరకు మాట్లాడుతాం ఫ్రెండ్స్. ఇది గృహలో ఎంటర్ అవుతున్నాను చూడండి. ఇది మన ఒరిస్సాలో బల్డా ఉంది కదా, బల్డా లాగే ఉంది కానీ ఇది పెద్దది ఉంది ఫ్రెండ్స్. ఇది టూరిజం అనేది డెవలప్ చేయాలా మన గవర్నమెంట్లో అనేది. ఇది అనంతగిరి మండలము అనమాట ఉంది. అనంతగిరి మండలంలో వెంకట పంచాయతీ అనమాట. వెంకట పంచాయతీలో ఇది గద్యవలస దగ్గర అనమాట ఈ గృహ ఉంది. చూడండి ఇదిగో ఫ్రెండ్స్, ఇది గృహ అనమాట. చూడండి చాలా సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఇది చాలా పూర్వకాలము ఇది అనమాట గృహ. చూడండి లోన నేను వెళ్తున్నాను చూడండి. ఇదిగో చాలా బల్డా బల్డే, ఇది బల్డా అనుకోవడమే అంతే. చూడండి బల్డాలాగే ఫుల్ ఉంది, కానీ చాలా పెద్ద గృహ ఫ్రెండ్స్. ఇక్కడ టూరిజం అనేది డెవలప్ చేస్తే చాలా బాగుంది. ఇదిగో చూడండి ఫోటో షూట్ కూడా చేసుకోవచ్చు. చాలా సూపర్గా ఉంది అనమాట. చూడండి ఇదిగో గృహ, అదిగో చూడండి బల్డాకి బల్డా అనుకోవడమే. చూడండి బల్డాలాగే ఉంది అనమాట. ఆ చెట్లు అనేది తీసేస్తే ఇక్కడ లోన్ అనేది కాంతి అనేది వస్తుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్, చాలా సూపర్ సూపర్గా ఉంది అనమాట. చూడండి హైలైట్ అనమాట. ఇది పూర్వకాలంలో మన వాళ్ళట ఇటు గొడ్లు తెస్తే ఇక్కడే జీవించే వాళ్ళు ఫ్రెండ్స్. చూడండి చాలా సూపర్ ఉంది లొకేషన్ కూడా, చాలా నీట్గా ఉంది,
ఇది ఒకవేళ క్లీనింగ్ చేస్తే కనుక ఇది చాలా బాగుంటుంది సెట్ కదా.
చాలా బాగుంటది. ఇది గవర్నమెంట్ అనేది కొంచెం పట్టించుకోవాలన్నమాట. పట్టించుకుంటే మాత్రం ఇది ఒక టూరిజం పాయింట్ అవుతుంది అనమాట ఫ్రెండ్స్. చూడండి అదిగో పైన సూపర్ సూపర్ నైస్గా ఉంది. వాటర్ అనేది పడుతుంది అనమాట. అలాగా బుర్రగోల్లో ఇలాగా వాటర్ పడుతుంది, ఆ టైపు వాటర్ పడుతుంది అనమాట. ఇలా చెమ్మాలన్నమాట పైనుండి. చీకటి ఉంది ఫ్రెండ్స్, చూపెట్ట చూ చూపెట్టాలంటే ఇదిగో చెమ్మాలన్నమాట. చూడండి ఇదిగో చెమ్మలు, ఇదిగో సూపర్గా ఉంది అనమాట చెమ్మాలు. చూడండి ఇదిగో ఇది ఒక అప్పుడు మన పూర్వకాలంలో అనమాట వచ్చి మన వాళ్ళు వచ్చి ఇక్కడ నివసిస్తే వాళ్ళు అనమాట. అప్పుడు ఇల్లు లేని అప్పుడు. చూడండి ఇదిగో చాలా సూపర్గా ఉంది. గృహ మాత్రం డెవలప్ చేయాలి ఫ్రెండ్స్.
ఇది నేను లోన నుంచి షూట్ చేస్తున్నాను బయట, ఒకసారి చూడు.
చూడండి ఇదిగో చాలా సూపర్ ఉంటుంది. లొకేషన్ కూడా చాలా హైలైట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ నుండి చూడండి ఇదిగో ఆ కొండలు కూడా, కొండలు కోనలు సూపర్ ఉంది. ఇక్కడ ఈ ఈ టూరిజం అనేది డెవలప్ చేస్తే చాలా హైలైట్ ఉంటుంది ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఇదిగో చాలా సూపర్ సూపర్గా ఉంది.
ఆ చెట్లు అన్ని తీసేస్తే కింద లొకేషన్.
ఓకే చాలు.